నమస్తే అన్న అందరికీ నమస్కారం. Gulf దేశాలలో ఉన్న భారతీయుల ప్రాణాలు గాలిలో పెట్టిన దీపం మాదిరిగా మారిపోయాయి. తాజాగా వివరాల్లోకి వెళితే, ఉపాధి కోసం ఒమన్ దేశానికి వెళ్ళిన శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం వేదుళ్ల వలస గ్రామానికి చెందిన నవలవరపు నాగమణి గారు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. తమ కుమార్తె నాగమణి గతంలో నాలుగేళ్లు అక్కడ పనిచేసి డబ్బు పంపించేదని, ఇటీవల ఇంటికి వచ్చి కొంతకాలం ఉండి మళ్ళీ పని కోసం వెళ్ళి నాలుగు నెలలు అయ్యిందని చెప్పి మృతురాలు తల్లి సరోజిని గారు తెలిపారు. ఒక ఏజెంట్ ద్వారా అక్కడ పనికి వెళ్లారని తెలిపారు. నాగమణి మూడు రోజుల క్రితం ఫోన్ చేసి తనకు ఇక్కడ చాలా తీవ్ర ఇబ్బందిగా పెడుతూ ఉన్నారు, వేధిస్తూ ఉన్నారు, ఇంటికి వచ్చేస్తానని చెప్పింది. ఇబ్బందిగా ఉంటే వచ్చేయమని తాము చెప్పామని వివరించారు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు. అక్కడ ఏజెంట్ ఫోన్ చేసి మీ అమ్మాయి ఇక్కడ మస్కట్లో ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. దీంతో ఆ యొక్క కుటుంబం కన్నీరు మున్నీరయ్యారు. ఆత్మహత్య చేసుకున్న ఫోటోలు పెట్టమని అడిగితే వాళ్ళు పెట్టట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కుమార్తె నాగమణి మృతి చెందిన విషయాన్ని ఆముదాల వలస ఎమ్మెల్యే కూనా రవికుమార్ గారి దృష్టికి తీసుకువెళ్ళగా ఆయన కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి అక్కడ నుంచి తమ కుమార్తె మృతదేహం వచ్చే విధంగా చర్యలు చేపడుతూ ఉన్నారని తెలిపారని పేర్కొన్నారు. ఈ విషయంలో మాకు న్యాయం చేయాలని చెప్పి కుటుంబ సభ్యులు కోరుతూ ఉన్నారు. ఏజెంట్లు మరియు అలాగే యజమానులు మనం చూసుకుంటే అన్యాయంగా మన యొక్క భారతీయుల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. అలాగే ఆమె ఎలా చనిపోయిందంటే ఆత్మహత్య చేసుకొని చనిపోయిందని చెబుతూ ఉన్నారు. కానీ దానికి గల కారణాలు అయితే బయట పెట్టడం లేదు, ఫోటోలు పెట్టమన్నా పెట్టడం లేదనమాట. ఏది ఏమైనా సరే కానీ Gulf దేశాల్లో ఉన్న మన భారతీయుల జీవితాలు, మన ప్రాణాలు గాలిలో పెట్టిన దీపంలా మారిపోయాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.